Hello and welcome to View Point. పాకిస్తాన్లో రీసెంట్గా జరిగినటువంటి ఒక ఘటన అందరినీ దిగ్భ్రాంతులకు గురిచేసింది. అదేమిటో తెలుసా? జైలు నుంచి దాదాపుగా 200 మందికి పైగా ఖైదీలు తప్పించుకుని పరారైపోయారు. ఈ ఘటన రీసెంట్గా చోటు చేసుకుంది. కరాచీలో ఉన్నటువంటి చాలా చాలా భద్రత కలిగినటువంటి మాలిర్ అని పిలువబడే జైలు నుంచి ఈ తప్పించుకున్న వాళ్ళలో చాలా చాలా మంది కరుడుగట్టిన నేరస్తులే ఉన్నారని చెప్తూ ఉన్నారు. మొత్తం 216 మంది ఖైదీలు పారిపోయారు. వాళ్ళని పట్టుకోవడానికి సెక్యూరిటీ సిబ్బంది కొన్ని కాల్పులు కూడా జరిపారు. అయితే ఈ క్రమంలో ఒక ఖైదీ అయితే మృతి చెందాడు. అండ్ జైలు గార్డు కావచ్చు, ముగ్గురు ఫ్రాంటియర్ కాప్స్ సిబ్బందితో పాటు మరికొందరు ఖైదీలు కూడా ఈ కాల్పుల్లో గాయపడ్డారు. అండ్ భద్రతా సిబ్బంది కాల్పులతో జైలు యుద్ధభూమిని తలపించిందని చెప్పాలి. ఖైదీలు తప్పించుకోవడంతో కరాచీ మొత్తం హై అలర్ట్ ప్రకటించారు. పాకిస్తాన్ ఆర్థిక రాజధానిగా గుర్తింపు పొందిన కరాచీ సిటీలో భూప్రకంపనలు చోటు చేసుకోవడం వల్ల జైల్లో ఒక అలజడి మొదలైంది. ఖైదీల్ని తాత్కాలికంగా బ్యారకల నుంచి జైలు సిబ్బంది బయటకు పంపారు. సో భూకంప తీవ్రతతో దీంతో మెయిన్ గేట్ సమీపంలో సుమారు 700 నుంచి 1000 మంది ఖైదీలు గుమిగూడడం జరిగింది. ఒక రకమైన గందరగోళం నెలకొనడంతో సరే ఇదే అసలైన టైం అనుకుని ఇదే అదునుగా భావించి ఆ కరుడుగట్టిన నేరస్తుల్లో చాలామంది గేట్ను బలవంతంగా తీసుకుని పారిపోయారు. మరి ఈ ప్రయత్నంలో సెక్యూరిటీ వద్ద ఆయుధాలను లాక్కుని పోలీస్ అధికారులపై వాళ్ళు కాల్పులు జరిపారు. మరి పరారైన ఖైదీలను పట్టుకోవడానికి భద్రతా సిబ్బంది అయితే కాల్పులు జరిపి పలువురిని అదుపులోకి తీసుకున్నారు. ఇక సింధ్ హోంమంత్రి జియావుల్ హసన్ లాంజర్ మాట్లాడుతూ కూడా ఖైదీలైతే మెయిన్ గేట్ను బలవంతంగా తెరిచి పారిపోయారని చెప్పుకొచ్చారు. ఖైదీలు తప్పించుకుని కరాచీ వీధుల్లో తిరుగుతున్న చాలా వీడియోలు సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నాయని చెప్తున్నారు. ఇందులో కొందరు తమకు చాలా ఏళ్ళు ఇంకా శిక్ష ఉందని చెబుతుండడం మాత్రం మనం అబ్జర్వ్ చేయాల్సిన అంశం. అండ్ ఈ ఘటన చూస్తే స్థానికులను భయాందోళనకు గురిచేస్తోంది. పరారైన వాళ్ళ కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు. జైలు నుంచి తప్పించుకున్న ఖైదీల్లో ఉగ్రవాదులు కూడా ఉన్నట్టుగా సమాచారం. పాకిస్తాన్ సైన్యం కానీ పోలీసులు కానీ సంయుక్తంగా భారీ ఆపరేషన్ ప్రారంభించాయి. అయితే మంగళవారం ఉదయం వరకు కూడా 75 మంది ఖైదీలను పట్టేసుకున్నాం ఆల్రెడీ అని, వాళ్ళని వెతికి పట్టుకున్నామని, మిగిలిన వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నాలు ఇంకా కొనసాగుతున్నాయని అధికారులు అయితే చెప్పారు. నగరంలో చెక్ పాయింట్లు ఏర్పాటు చేసి జాతీయ రహదారులు కానీ, అంటే నేషనల్ హైవేస్ కానీ, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కానీ, సర్వేలెన్స్ కానీ ఇవన్నీ పెంచేశారు. హోమ్ మినిస్టర్ అండ్ సీనియర్ అధికారులు జైలు వద్దకు వెళ్లి పరిస్థితిని పరిశీలించారు. సింధ్ ముఖ్యమంత్రి మురాద్ అలీషా కూడా పరిస్థితి గురించి ఆరా తీసి విచారణకు ఆదేశించారు. జైలు సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టుగా తేలితే కఠిన చర్యలు తప్పవంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ కాల్పుల్లో గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లుగా తెలిపారు. మరి పరారైపోయినటువంటి ఖైదీలు కానీ వాళ్ళ నేర చరిత్ర గురించి కానీ అధికారులు అయితే పరిశీలన జరుపుతూ ఉన్నారు. అయితే ఈ ఘటన పాకిస్తాన్ జైల్లో భద్రత డొల్లతనాన్ని మరోసారి బయటపెట్టిందని చెప్పొచ్చు. మొత్తానికి పాకిస్తాన్లో జరుగుతున్న ఇన్సిడెంట్స్ అన్నీ కూడా పాకిస్తాన్కి పుండు మీద కారం జల్లినట్టు, దెబ్బ మీద దెబ్బ కొడుతున్నట్టుగా కూడా జరుగుతూ ఉన్నాయి.